ఒక తల్లి తన బిడ్డ కోసం పోరాడుతున్నటువంటి పోరాటాన్ని కూడా ఇవాళ కులాలకి అంటగట్టి, డబ్బుకు అంటగట్టి, నువ్వు ఇది ఆపకపోతే అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టి బెదిరిస్తున్నారు అని అంటే ఏం జరుగుతుంది అసలు రాష్ట్ర ప్రభుత్వంలో? అలా నాన్న ఒక ట్రైబ్ అని తెలీదా? అలా నాన్నకు పుట్టినటువంటి బిడ్డ ట్రైబ్ అవుతుందని తెలీదా? ట్రైబ్ అయినా కాకపోయినా ఏ కులమైనా తన తల్లి తన బిడ్డ కోసం పోరాడుతుంటే ఇవాళ మీ బెదిరింపులు, మీ క్యారెక్టర్ అసోసియేషన్స్, అది కూడా ఒక అంగవైకల్యంతో ఉన్నటువంటి తల్లి. మరి ఇదే ఇష్యూని ఆ రోజు మీరు వాడుకొని ఇవాళ డిప్యూటీ సీఎం పదవులు మీరు తెచ్చుకొని మన ప్రభుత్వం రాగానే వెంటనే చేస్తానన్నమ్మా, ఫస్ట్ కేసు మందేనమ్మా అని చెప్పి ఇవాళ ఆవిడికి 11 సార్లు 12 సార్లు మీరు పర్మిషన్ కూడా ఆవిడికి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఆ తల్లి పోరాడదా? ఆ తల్లి వీల్చైర్ యాత్ర చేస్తే తప్ప దానికే చంపేస్తారా మీరు? అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే ఒక ట్రైబ్ కానీ, ఒక దళిత మహిళలు కానీ, ఒక గిరిజన మహిళలు కానీ, అది కూడా చనిపోయిన ఒక మైనర్ గిరిజన బిడ్డ చావుకు విలువలేదా ఇవాళ? మహాతల్లి నీ మొగుడు ఆ మొగుడు అని చెప్పేసి మరి ఈ మాటలన్నీ ఆ రోజు మాట్లాడలేదన్నా. ఇదే తల్లి ఆ రోజు మీకు మహాకాళిలాగా, ఝాన్సీ లక్ష్మీలాగా, రుద్రమ్మలాగా, ఫైర్ బ్రాండ్ లాగా కనిపించిన తల్లి ఇవాళ డబ్బుకు అమ్ముడుపోయిన తల్లిలాగా, నీ కులం ఇది కాదు, లేకపోతే ఆవిడ క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ మీరు ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నారు అని అంటే ఒక గిరిజన బిడ్డల్ని మీరు మాట్లాడుతున్నటువంటి తీరు కరెక్ట్ పద్ధతేనా అంటారా? అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే, మిమ్మల్ని అడిగితే, మీకోసమై గొంతు విప్పితే ఆ గొంతును హరించే విధంగా ఖబర్దార్ అని చెప్పేసి మీరు సోషల్ మీడియాలలో, ప్రెస్ మీట్లలో ఒక ఆడబిడ్డని బెదిరిస్తున్నారంటే ఇంకా మేము బతకాలనా వద్దా ఈ రాష్ట్రంలో? అంటే విలువలు, మీరు మాట్లాడుతున్న విలువలు చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే ఒక చావు మీద కూడా పేలాలు ఏరుకున్నటువంటి మనస్తత్వాల మీవి అని అర్థమవుతుంటే మరి ఇది ఎంతవరకు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలియదు. కానీ కాస్త గిరిజన బిడ్డల మీద, దళిత జాతిలో ఉన్నటువంటి బిడ్డల మీద, ఆడబిడ్డల మీద, ఒక అంగవైకల్యంతో ఉన్నటువంటి బిడ్డల మీద మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి అన్న. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే.